Hello friends, welcome back to Meenakshi channel. ఈరోజు ఓంకారం గురూజీ చెప్పిన మినప్పిండి దీపాల దుర్గా అమ్మవారి పూజ. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ, కుటుంబం సభ్యులందరికీ ఆరోగ్యం మంచిగా ఉండేదానికి మినప్పిండితో దీపాలతో పూజ చేసే విధానం. మినప్పిండితో నేను ముందే దీపాలను తయారు చేసుకొని కున్నాను. ఇప్పుడు రెండు మినప్పిండిలో విప్ప నూనె పోసి దీపాలు వెలిగి ధూపం వేసి ఎర్రటి పుష్పాలతో అమ్మవారికి పూజించాలి. ఓం ధూమ్ దుర్గాయే నమః అని ఎర్రటి పుష్పాలతో పూజించాలి. నైవేద్యం నివేదన చేయాలి. అమ్మ అమ్మవారికి నైవేద్యం సమర్పణ చేశాక ఇప్పుడు మనము దుర్గా కవచాన్ని అయితే పారాయణం చేసుకోవాలి.
శ్రీ దుర్గా కవచం శృణు దేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం.
ఫ్రెండ్స్, కుంకుమార్చన చేస్తూ పారాయణం చేసుకోవాలి
పఠిత్వా పఠియిత్వా చ నరో ముచ్యత సంకటాత్. అజ్ఞాత్వా కవచం దేవి దుర్గమాశ్రయం చ మోజపేత్. నాచాత్మోతి ఫలం తస్య పరమం పరం చ నరకం వజ్రేత్. ఉమాదేవి శిరః పాతు లాలాటే శూలధారిణి. చక్షుచీకేచరీ పాతు ఖడ్గే చ త్వవాసిని. సుగాత్మా నాసికం పాతు వదనం సర్వధారిణి. జిహ్వాంచ చండికాదేవి గ్రీవం సౌభద్రికా తథా. అశోకవాసిని చేతో ద్వౌ బాహు వజ్రధారిణి. హృదయం లలితాదేవి ఉదరం సింహవాసిని. కటిం భగవతీ దేవి ఊర్వూరు వింధ్యవాసిని. మహాబలా చ జంఘే ద్వే పాదే భూతాళవాసిని. ఏవం స్థితాసి దేవి త్వం త్రైలోక్యే రక్షణాత్మికా. రక్ష మాం సర్వగాద్రేఘ దుర్గే దేవి నమోస్తుతే. ఇది దుర్గా కవచం సంపూర్ణం. ఓం దుర్గాదేవ్యై నమః. ఓం నమ
అంటూ కుంకుమార్చన చేశాక ఇప్పుడు హారతి ఇవ్వాలి.
She wants his father to be his friend, philosopher and guide. Rahul is Rahul is inspired by his people office and parents. He says that his grandfather had a carefree and beautiful childhood. His Grandfather how
అమ్మవారికి నీరాజనం చేసిన తర్వాత
the picnics on the man took
మనం చేసిన కుంకుమని కొద్దిగా అరిచేతిలో వేసుకొని కొన్ని పా కొన్ని పాలు వేసుకొని ఇలా రబ్ చేసి గుమ్మం వైపు ఎడమ చేయి ఎడమ వైపు, కుడి చేయి కుడివైపు పెట్టి అచ్చు వేయాలి. ఇలా గుమ్మానికి రెండు పువ్వులతో అలంకరించి గుమ్మంకి నమస్కారం చేసుకొని కుడికాలు పెట్టి లోపలికి వెళ్ళి చేతులు కడుక్కొని అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. మన కుటుంబ సభ్యుల్లో అందరికీ ఆరోగ్యం మంచిగా ఉండాలని, నెగిటివ్ ఎనర్జీ అందుకు పోవాలని అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని
He he could
ఉంచాలి. అంతే అంతే ఫ్రెండ్స్.
well
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఓం ధూం దుర్గాయై నమః. ఓం ధూం దుర్గాయై నమః.